శాసనసభ్యులు మరియు బాలాజీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ చైర్మన్ గారు, Andhra Pradesh Working Journalist Union Anantapuram chapter వివిధ ఆఫీస్ బేరర్స్ మరియు ఈరోజు వచ్చినటువంటి అన్ని పాత్రికేయులు మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభోదయం, నమస్కారం. చాలా మంచి కార్యక్రమానికి నన్ను పిలవడం జరిగింది. చాలా సంతోషంగా ఈరోజు పాల్గొంటున్నాను. ముందుగా ఇద్దరికి కూడా, వర్కింగ్ జర్నలిస్ట్ వాళ్ళు మరియు బాలాజీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఇద్దరికి కూడా నేను పేరు పేరున ప్రశంసలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి ఆలోచన. ఇంకా మీ అందరికీ తెలియజేయాలంటే మా నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి రిటైర్ అయ్యారు కర్ణాటకలో. వారు చదువు అయిన తర్వాత ఇంకా గవర్నమెంట్ జాబ్ వచ్చే ముందు చాలా స్మాల్ టైం చిత్రదుర్గ జిల్లా రిపోర్టర్గా కూడా పనిచేశారు. కొన్ని ఆర్టికల్స్ని ప్రింట్ మీడియాకి రాసేవాళ్ళు. ఆయనకి కన్నడలో పట్టు చాలా బాగుండేది. బాగా ఆలోచించి విశ్లేషించి రాసేవాడు. సో ఒక పేపరే కాదు, వివిధ అలాగే మంత్లీ, క్వార్టర్లీ మ్యాగజైన్స్ కూడా రాసేవాడు. సో కాబట్టి మీరు కూడా నన్ను కూడా మీ కుటుంబ సభ్యుడిగా మీరు పరిగణించవచ్చు. ఎందుకంటే ఆయన అప్పుడు ఆర్టికల్ రాసింది ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేను రాసేవాడు, అట్లా చేసేవాడు. అన్ని జర్నలిస్టులు నాతో మీ గురించి చెప్తా ఉంటే నాకు అది గుర్తు వస్తూ ఉంటుంది. మీరు మీ జీవితం నాకు చాలా చక్కగా అర్థమైందని మీ అందరు కూడా సభాసముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే ఫీ కన్సెషన్ గురించి తెలియజేశారు. ఆల్రెడీ ఆ రోజు వచ్చి మీరు నాకు ఇచ్చిన లెటర్ ఇచ్చిన రోజే ఆ రోజు సాయంత్రానికే నేను ప్రొసీడింగ్స్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు చాలామంది రిపోర్టర్స్ ఉన్నారు. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ బ్యూరోస్ కలెక్టర్ గారితో నేరుగా మాట్లాడుతూ ఉంటారు, అలాగే కలెక్టరేట్కి వచ్చి కలుస్తూ ఉంటారు. అయితే సమస్యలు అనేది ఎవరికైనా ఉండొచ్చు. సో కాబట్టి డిపిఆర్ఓ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు మనము అధికారికంగా ఒక ప్రొసీడింగ్స్ కూడా ఇష్యూ చేస్తాము. డిపిఆర్ఓ గారు, so you will be in charge of grievance redressal of all the journalist. So దయచేసి డిపిఆర్ ఆఫీస్కి మీరు ఒక నిర్దిష్టమైన ఒక సమయాన్ని ఇవ్వబడుతుంది రోజు, ఎందుకంటే వాళ్ళు నాతో క్యాంప్లో ఉంటారు కాబట్టి ఒక fixed timing once in a week మీరు పెట్టుకుంటే, దయచేసి మీకు ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి లిఖితపూర్వకంగా ఆయనకి ఇవ్వండి. అవి మీరు నాకు కూడా బ్రీఫ్ చేయండి. ఎట్లా మనము ఎవరికి సహాయం చేయగలుగుతాం, ఖచ్చితంగా సహాయం చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అలాగే జర్నలిజం అనేది ఒక మంచి ఎక్సైటింగ్ ప్రొఫెషన్. ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఒక ఎక్సైట్మెంట్తో ఒక జర్నలిస్ట్ ఒక ఆర్టికల్ని రాయడం మొదలు పెడతాడు. ఒక ఆర్టికల్ రాయాలంటే అట్లే రాయలేడు, కొన్ని రోజులు దాని గురించి ఆలోచిస్తాడు, అలాగే తిరుగుతారు, కొంతమందితో మాట్లాడతారు, అన్ని రకాల వ్యూని వాళ్ళు కలిసి తర్వాత ఒక ఆర్టికల్ అనేది వస్తుంది. ఒక మంచి జర్నలిస్ట్ ఒక మంచి ఆర్టికల్ రాయడంని ఒక ఆర్టిస్ట్కి మనం పోలించవచ్చు. అంటే ఎట్లా ఒక మంచి బొమ్మ రావాలంటే ఒక ఊహ, అలాగే ఒక తపనం అన్నీ చేయడంతో ఒక మంచి ఆర్టికల్ అనేది రాస్తారు. ఇంకా ప్రజాస్వామ్యంలో మాట్లాడాలంటే fourth pillar of democracy, executive, judiciary, లెజిస్లేటివ్తో పాటు నాలుగవ ఒక పిల్లర్ జర్నలిజం. జిల్లా యంత్రాంగం అన్ని జర్నలిస్ట్కి అలాంటి గౌరవాన్ని మరియు అలాంటి స్థానాన్ని ఇచ్చింది అని సభా సముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీ అభిప్రాయాలు చాలా విలువైనవి. ఆర్టికల్స్ని కూడా మేము చదువుతూ ఉన్నాము, అలాగే అధికారులకి ఆదేశాలు కూడా ఇస్తూ ఉన్నాము. కొన్ని ఆర్టికల్స్ని వెంటనే మనం పరిష్కారం చేసేది ఉండదు, దాన్ని లాంగ్ టర్మ్గా మనం టేకప్ చేయాల్సి ఉంటుంది. అధికారులతో డిస్కస్ చేసి ఒక లాంగ్ టర్మ్ యాక్షన్ ప్లాన్ కూడా చేస్తూ ఉన్నాం. చివరికి చెప్పాలంటే అనంతపురం జిల్లా బాగా అవ్వాలి, తలసరి ఆదాయం బాగా అవ్వాలి, మనకున్న పొటెన్షియల్స్ ఏమున్నాయని ముఖ్యమంత్రి గారు డీటెయిల్గా స్టడీ చేయమన్నారు. ఇందులో మీ అందరి భాగస్వామ్యం చాలా ముఖ్యంగా ఉంది అని తెలియజేస్తూ మీ అందరికీ, మీ అన్ని కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి చదువు దేవుడు అందించాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
Thank you, thank you sir.